కొందరు సమస్యలను మీద నిద్రపోతుంటారు, అసలు సమస్య ఉన్నదనే గుర్తించరు. కొందరు సమస్య గుర్తించినా అది మనం దాన్ని మనం పరిష్కరించలేమని నిర్లిప్తంగా ఉంటారు. కానీ కొంతమంది సమస్యను గుర్తిస్తారు, సమస్యను ఎట్లా పరిష్కరించాలి అని ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సమస్యను పరీక్ష పరిష్కరించాలని ప్రయత్నించే వారికి ఇతరులు అనేక సమస్యలు సృష్టిస్తారన్న విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాదులో కూల్చివేతలు, హైడ్రా కూల్చివేతలు అనేది ఒక ప్రభుత్వం తీసుకున్న ఒక చొరవ, అద్భుతమైన చొరవ. అయితే ఇల్లీగల్ బిల్డింగ్స్ రాగద్వేషాలకు అతీతంగా జల వనరుల ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న వాటిని కూల్చేయాలి. అది ఎప్పుడు ఎక్కడ మొదలెట్టాలి, ఎవరితో మొదలెట్టాలి అనే దాని మీద ఎప్పుడు నిరంతరం వివాదాలు ఉంటాయి. ఆ సమస్య మీద ప్రభుత్వానికి అనేక విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవ్రీబడి ఆ ప్రాంతంలో నివసించే వాళ్ళందరూ చాలా ఏంటంటే ప్రభుత్వం అంటే లెక్కలేదు, నిబంధనలు అంటే లెక్కలేదు, ప్రభుత్వం మన చేతిలో ఉంది, అధికారులు ఉన్న లంచగొండులు, వారికి ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్తే ఎక్కడైనా సంతకాలు చేస్తారు, ఏ పర్మిషన్ అయినా ఇస్తారని వారికి బాగా తెలుసు. అందువల్లనే వారు యథేచ్ఛగా భవనాలు నిర్మించారు, ఫామ్ హౌస్లు నిర్మించారు. పేదలు తమ జీవనోపాధి కోసం లేకపోతే గత్యంతరం లేక ఈ వాళ్ళలో నిర్మించారు, జలవనరుల దగ్గర ఎఫ్టిఎల్ లెవెల్స్లో నిర్మించారు. అంటే ఎఫ్టిఎల్ లెవెల్లో నిర్మించిన పేదలను ఎఫ్టిఎల్లో నిర్మించిన బడా బిజినెస్ పీపుల్ని ఒకే రకంగా చూడాలా అంటే చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి ఖచ్చితంగా కొన్ని నిబంధనల ప్రకారము ఒక కార్యాచరణ పథకాన్ని రూపొందించి ముందే ప్రజలకు తెలిసి ఈ ఈ నెలలో ఈ ఈ ప్రాంతంలో కూలగొట్టే అవకాశం ఉంది, మీరు కాబట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి. పేదలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు రెండు గదుల ఇళ్ళు ఇస్తున్నట్టు పదిహేను వేల ఇళ్ళు లభ్యత ఉన్నాయి కాబట్టి మూసీ నది ఫ్రంట్లో వారికి ఇళ్ళు ఇస్తున్నారు, ఇస్తామని చెప్తున్నారు, కొందరికి ఇస్తున్నారు. అయితే మాకు మా కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, లేకపోతే రెండు గదులు ఇల్లు మాకు ఎలా సరిపోతుంది, అందువల్ల మేము మూసీ రివర్లో అడ్డంగా కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలని కొంతమంది ఒక బాధ్యత లేని విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వము తనకు సాధ్యమైనంత మాత్రమే సహాయం చేయగలుగుతుంది కాబట్టి ప్ర ప్రతి సమస్యను సముత ప్రభుత్వమే పరిష్కరించలేదు. ఇదంతా ఎలా జరిగిందంటే ప్రభుత్వంలో రాజకీయ నాయకులు, అధికారులు, ప్రజలు అందులో ఎవరైతే ఈ అక్రమ నిర్మాణాలు చేపట్టారో వీరందరూ కలిసి ఒక గూడు పుటాణిలాగా కుమ్మక్కులాగా చేసి ఈ సమస్యను సృష్టించారు. అయితే ఈ సమస్య లేదు, ఈ సమస్యను ఎలాగ నిద్రపోనిద్దామా అంటే ఖచ్చితంగా సమస్యను పరిష్కరించాల్సి ఉంది కాబట్టి ఏదో ఒక చర్య ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ చర్య తీసుకునే వాళ్ళకి ముందే చెప్పుకున్నాం కదా, అనేక మంది అనేక సమస్యలు సృష్టిస్తారు. ఎందుకంటే they are all powerful people. ప్రజలను రెచ్చగొట్టే వాళ్ళకి మాధ్యమాలు వాళ్ళకు ఉన్నాయి, మీడియా మీద గుత్తాధిపత్యం సంపాదించారు. ప్రభుత్వం మంచి పని చేసినా విమర్శించగలరు, ప్రభుత్వాన్ని మంచి పని చేయకుండా నివారించగలరు. ఇలాంటి వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ప్రైవేటు స్కూళ్ళలో ప్రైవేటు స్కూళ్ళలో హాస్టళ్లలో జరుగుతున్న తతంగం గురించి తెలంగాణ ప్రభుత్వము ఆ సమస్యను గుర్తించి ఆ సమస్యను పరిష్కరించాలన్న దిశగా వెళుతున్నట్టుంది. అందువలనే హాస్టళ్లలో ఉన్న వసతుల గురించి, బాలికల హాస్టళ్లలో ఉన్న వసతుల గురించి ప్రత్యేకంగా ప్రయత్నం ప్రారంభించినట్లున్నది. అందువల్లనే ప్రభుత్వం చొరవ ప్రదర్శిస్తుంది. ఈ చొరవను అందరూ ఆహ్వానించాలి. అయితే ఖచ్చితంగా విమర్శలు వస్తాయి. ఏదో రా ప్రభుత్వం అప్పుడప్పుడు నిద్రలేచి చాలా చురుగ్గా వ్యవహరించడము, అప్పుడప్పుడు నిద్రపోవటము, ఇటువంటి పరిస్థితి రావటానికి ప్రభుత్వాలే కారణం కావటము అనేది విమర్శ వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ బా యువతుల హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టారు, బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారన్న విమర్శ వచ్చింది కదా. ఆ సమస్యను అణగదొక్కేశారు తప్ప సమస్యను పరిష్కరించలేదు. అలాగే అయితే తెలంగాణలో ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము స్పందించటము, స్పందించడమే కాకుండా ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవటం అభినందించాలి. తాజాగా ప్రభుత్వ ప్రభుత్వానికి చెందిన వారు ఈ ప్రైవేటు హాస్టళ్ళలో, ఇప్పుడు శ్రీ చైతన్య కాలేజ్ లేడీస్ హాస్టల్లో వసతులు గురించి ఒక విచారణ చేయటము, లేకపోతే విజిట్ చేసి ఆ విషయాలను కనుక్కోవటం అనేది కనువిప్పు కలిగిస్తుంది. ఈ సమస్య చాలా కాలంగా ఉన్నది. మనం స్వేచ్ఛ మీడియాలో కూడా చెప్తా ఉన్నాం. ఇంతకుముందు గతంలో నీరదారెడ్డి పేరుతో ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఈ హాస్టల్లో వసతులను గురించి పరీక్షించి నివేదిక ఇమ్మని ప్రభుత్వం కోరింది. దాదాపు ఇరవై రెండు దశాబ్దాలు అయినట్టుంది. అయితే దాని మీద పెద్దగా చర్యలు తీసుకున్నట్టు లేదు. నిజానికి ఒక్కొక్క హాస్టల్లో ఒక్కొక్క విద్యార్థికి ఎంత స్పేస్ ఉండాలి, ఏమేం ఫెసిలిటీస్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి ఉండాలి అనేది ఒక నిర్ధారమైన పద్ధతి ఉన్నది. ఆ నీర నీరదారెడ్డి కమిటీ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా పేర్కొంది. అయినా కానీ ప్రభుత్వ యంత్రాంగంలో నిర్లిప్తత ఎంతగా పేరుకుపోయిందంటే, అవినీతి ఎంతగా పేరుకుపోయిందంటే, అసమర్థత ఎంతగా పేరుకుపోయిందంటే, రాజకీయ జోక్యం ఎంతగా పెరిగిపోయిందంటే, సామాన్య ప్రజలకు కనీస వసతులు లేకున్నా, విద్యార్థులకు కనీస వసతులు లేకున్నా కాలేజీలకు పర్మిషన్ ఇస్తున్నారు, హాస్టళ్ళకు పర్మిషన్లు ఇస్తున్నారు, మళ్ళీ స్కూళ్ళకు పర్మిషన్లు ఇస్తున్నారు. ఒక్కచోట ఆట స్థలం ఉండదు, రిక్రియేషన్కి అవకాశం ఉండదు. వాళ్ళని యంత్రాల్లాగా నిరంతరము తోడేసి తోడేసి వాళ్ళ ప్రాణం తోడేసి వాళ్ళు ర్యాంకులు వచ్చేదానికి కోసం ప్రయత్నం జరుగుతుంది తప్ప వారి సమగ్ర మానస మానవ వికాసానికి, మానసిక వికాసానికి ఎటువంటి ప్రయత్నము జరగటం లేదు. ఇంతకుముందు గతంలో కాలేజీల్లో విశాలమైన ఆట స్థలాలు ఉండేవి, హాస్టళ్ళు కూడా విశాలంగా ఉండేవి. ఇప్పుడు రూముల్లో కుక్కేసి ఒక్కొక్క రూములో ఇద్దరు ఉండాల్సిన చోట ముగ్గురు, ముగ్గురు ఉండాల్సిన నలుగురు, నలుగురు ఉన్న చోట ఐదుగురు ఇట్లా వేసేసి వాళ్ళని చాలా రకాలుగా బాధ పెడుతున్నారు. అయినా పేరెంట్స్ ఏంటంటే మా పిల్లలకి ర్యాంక్ రావాలి అన్న దృష్టి, ఫీజులు చాలా ఎక్కువ మొత్తాన్ని చెల్లించిన కనీస వసతులు కల్పించాలన్న ఒత్తిడి చేయలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. తమ తాము ఏమైనా ఒత్తిడి చేస్తే తమ పిల్లల భవిష్యత్తును కాలేజీ యాజమాన్యం దెబ్బతీస్తుందన్న భయాలు ఉన్నాయి. ఈ ఈ ప్రభుత్వ అధికారులు నేరేళ్ల శారద గారు అనుకుంటున్నాను, ఆవిడ ఆవిడ పర్యటనలో ఏమేమి విషయాలు వచ్చాయో మనం చూద్దాం.
So I'll just come back to you after five or ten minutes. I just want to check your rooms, your bathrooms and everything. Are you comfortable there? Yeah? Few of uh, them are saying no. Hmm? No. None of the student is happy. They are saying it's like a prison. Just see, uh, there is no ventilation, nothing. This is so dirty. అస్సలు బాగాలేదు చూడండి, అసలు ఎంత చెత్తగా ఉంది. నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, గర్ల్స్ది కదా, నువ్వు వెళ్ళకు. ఇలా బంధించి పెడితే పిల్లల్ని చదవమని ఎలా చదువుతారు వాళ్ళు? అసలు గాలి లేదు, వెలుతురు లేదు, ఏదీ లేదు. చాలా దారుణంగా ఉన్నాయి అసలు. ఈ రూ ఈ రూమ్కి అయితే విండో కూడా లేదు కనీసం, ఒక వెంటిలేషన్ లేదు. మన ఇంట్లో అలా ఉంటామమ్మ మనం? ఒక రూమ్లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మనం ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడా, పడుకునేది ఎక్కడా, వస్తువులు పెట్టుకునేది ఎక్కడా? No bathroom has even single exhaust fan. Ranks రావాలి, మీ కాలేజీ పేరు రావాలి, అంతే. అంటే లక్ష మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒకరి ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ని రన్ చేయాలి. రూమ్లో గాలి వెలుతురు ఉండదు, బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు. ఒక చిన్న గీజర్ పెట్టి పడేశారు, అది కూడా జస్ట్ టూ లీటర్స్ది. టూ లీటర్స్ అది వన్ లీటరా? అన్నీ అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం, అక్కడే డంప్ చేయడం, అదే గాలి పీల్చడం, అదే గాలి వదలడం. If this is the condition of the Sri Chaitanya అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి. చూడండి the books, how they are keeping it, how people will stay. ఇక్కడ రా వచ్చి చూడు, అదంతా లీకేజ్. అమ్మ వీళ్ళు మనుషుల పశువుల? అమ్మ ఒక్క సమాధానం ఇయ్యమ్మ నాకు నువ్వు. వీళ్ళు మనుషుల పశువుల? పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా. అది చూడు ఎంత ఎంత మురికి చెత్త. అది రా బాబు ఇక్కడ రా, అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు, డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్ని.
ఎందుకంటే ఊడ్చే ఆప్షనే లేదు కదా. ఇప్పుడు పిల్లలు ఒక్కరు ఒక్కరు కాదు, మొత్తం టోటల్ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతాను. ప్రతి ఒక్కరు ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు. కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, అపెండిసైటిస్ ప్రాబ్లం వచ్చింది. ఇంకొక అమ్మాయికి అయితే అసలు అది ఏం చెప్పాలో కూడా తెలియలేదు. ఫుడ్ డైజెషన్ కాక ఆమెకు ఒక లంప్ లాగా అవుతే దాన్ని సర్జరీ చేసి తీశారంట. ఈ చిన్న పిల్లల్ని మీకు ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి మీ దగ్గరికి పంపిస్తున్నారా? ప్రతి ఒక్కరికి digestion problem, dengue problem, typhoid problem. అందరు పిల్లలు చెప్తున్నారు మంత్లో ఒక వీక్ ఇంట్లో ఉంటే ఒక వీక్ ఇక్కడ ఉంటున్నారంట, ఒక వీక్ ఇక్కడ రాగానే మళ్ళీ సిక్ అయిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారంట. ఏంటండి ఇది? ఎలకలు, కాక్రోచెస్, జెర్రీలు, బ్యాట్స్ తిరుగుతున్నాయంట. ఫుడ్ అయితే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే ఉన్నది, ప్రతి ఒక్కరు ప్రాబ్లం అనే చెప్తున్నారు. సండే ఒకరోజు పేరెంట్స్ వస్తారని చెప్పి, లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు పేరెంట్స్ వస్తున్నారన్నప్పుడు కొంచెం మంచి ఫుడ్ పెడుతున్నారంట. దాంట్లో సున్నం వాసన వస్తుందంట రైస్ తింటుంటే. రైస్లో దోమలు వస్తే మీరు అంటారంట ఏమవుతుందమ్మా తిను అని. ఇప్పుడు దోమలు తీసుకురండి కొన్ని, అన్నంలో కలిపి ఆ మ్యామ్కి పెడదాం, మీరు తినాలి ఇప్పుడు నా ముందు దోమలు అన్నం. మిమ్మల్ని అసలు ఇంకొకసారి ఏ ఇన్స్టిట్యూషన్లో పని చేయకుండా చేస్తా నేను.
గర్ల్స్ నైట్ అయినా ఫైవ్ ఫ్లోర్స్.
ఆ సిక్ అవుతే కనీసం రూమ్కి పంపించారంట, పేరెంట్స్ని మదర్ని అలౌ చేయరంట. గర్ల్స్ హాస్టల్లోకి వాళ్ళ రూమ్లోకి పేరెంట్స్ని అలౌ చేయరు, కానీ వాడు ఎవడో వచ్చి క్లీన్ చేస్తూ ఉంటే వాడు మిస్బిహేవ్ చేయడానికి గ్యారంటీ ఏంటి? కా చాలా దారుణంగా అబ్యూజ్ చేస్తావంట పిల్లల్ని. ఏమనుకుంటున్నావు అసలు? ఒక్కరిద్దరు చెప్పడం కాదు, నీవు ఎవరు అయితే నాకు తెలియదు కదా, నీ పేరు ఎలా తెలుసు నాకు, మీ ఇద్దరు పేర్లు ఎలా తెలుసు నాకు? Take suo motu and
Already told.
tweet it immediately, tweet it. లేదు sir, it is not excusable sir. You can't play with the ఇంతమంది చిల్డ్రన్ లైఫ్తోనే ఆడుకునే అటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. ఒక అమ్మాయికి ఇక్కడికి వచ్చి స్కిన్ ప్రాబ్లం వచ్చి ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతే నడవలేని పరిస్థితిలో ఉంటే ఎవరిదో ఒకరు వెహికల్ మీద ఎక్కించుకొని వెళ్తారా, లేకపోతే నడిపించుకుంటూ వెళ్తారా? అమ్మాయికి ట్వంటీ అక్కడికి వెళ్ళి సెలైన్ ఎక్కిస్తే ట్వంటీ వన్ టైమ్స్ వామిటింగ్ చేసుకుందంట విదిన్ హాఫ్ అన్ అవర్.
అంటే మేడం గారు చెప్తున్నవి చాలా సీరియస్ అఫెన్సెస్. ఇది ఒక శ్రీ చైతన్యకో నారాయణకో పరిమితం కాదు, మొత్తము రెసిడెన్షియల్ కాలేజెస్, రెసిడెన్షియల్ హాస్టల్స్లో చాలా చోట్ల, అంటే old time residential schools run by responsible people, ధర్మ సంస్థలు వాడు నిర్వహించేవాళ్ళు. ఇంత దారుణంగా పరిస్థితులు లేవు. వాళ్ళు రిచ్నెస్ లేకపోవచ్చు కానీ వాళ్ళు చాలా పద్ధతి మీద నడిపించేవాళ్ళు. కొన్ని మత సంస్థలకు చెందిన విద్యా సంస్థలు కూడా చక్కగా నడిచేవాళ్ళు. ఇది ఓన్లీ డ్రివెన్ బై ప్రాఫిట్. ఆ ప్రాఫిట్తో నడవటం వల్ల ఈ వీళ్ళు అంటే కాంపిటీషన్ విపరీతం కావటం వల్ల ఏంటంటే అలాగే అది మెయిన్ స్ట్రీమ్ మీడియా పాత్ర ఇందులో చాలా దురదృష్టం అండి. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏంటంటే చాలా సైలెంట్గా ఉంటుంది, అసలు ఈ విషయాలు ఏమి రిపోర్ట్ చేయదు. ఎప్పుడన్నా అరకొరగా ఆ లోకల్ రిపోర్టర్స్ని మేనేజ్మెంట్ సాటిస్ఫై చేయకపోతే వాళ్ళు ఏదో చిన్న చిన్న లోకల్ ఎడిషన్స్లో చిన్న చిన్న వార్తలు వేస్తారు, కానీ అసలు మెయిన్ ఎడిషన్స్లో వార్తలు రావటము, ప్రజల దృష్టిని ఆకర్షించడం అనేది జరగదు. ఎందుకంటే వాళ్ళు విపరీతమైన అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు మెయిన్ స్ట్రీమ్ మీడియాకి, లేకపోతే ఛానల్స్ కూడా ఇస్తారు. ఏదో వన్ టూ త్రీ ఫోర్ అనేది హడావుడి చేస్తుంటారు కదా. అందువల్ల ఇది ఒక ఎలైట్ నెక్సెస్, అంటే శిష్టజనుల కుమ్మక్కులాగా జరిగిపోతూ ఉంది. విద్యా సంస్థలలో అరకొర సౌకర్యాలతో క్రీడా సౌకర్యాలు ఉండదు, లైబ్రరీ సౌకర్యం ఉండదు, ఏ సౌకర్యం లేకుండా కేవలము ర్యాంకులు తెచ్చే మెషిన్లుగా విద్యార్థులను తయారు చేస్తున్నారు. అండ్ ఆ ఆ ఫలితాలను మనం ఇప్పుడే సమాజంలో ఆల్రెడీ చూస్తున్నాము. విద్యా డ్రగ్ అడిక్షన్, ఇతర సమస్యలు రావటము, అంటే majority of the students or youth are turning into other vices. ఏంటంటే వాళ్ళకి ఆట ఆడుకునేది లేదు, అలాగే ఒక స్పోర్ట్స్ స్పిరిట్ అనేది లేదు, లేకపోతే రెస్పాన్సిబిలిటీ లేదు, అకౌంటబిలిటీ లేదు. ఇలా తయారు కావటానికి మీరు హాస్టల్లో వాళ్ళని మనుషుల్లా కాకుండా ఇంకేటోలాగా చేయటం వల్ల ఈ సమస్యలు ఏర్పడుతుంది. అయితే ఇది ఒక్క శ్రీ చైతన్య లేకపోతే ఇప్పుడున్న సమస్య లేకపోతే కాదు, ఇది సా సాధారణంగా ప్రైవేటు కాలేజీలలోను జూనియర్ కాలేజీలో ముఖ్యంగా ఇంటర్మీడియట్ స్థాయిలో జరుగుతున్న తతంగం ఇది. ఇంటర్మీడియట్ స్థాయి ఇంకా పై స్థాయి ఇంజనీరింగ్ లాంటివి వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేసే నైపుణ్యం ఉంటుంది. నేను మా బంధువుల పిల్లల్ని వాళ్ళని హాస్టల్లో చేరినప్పుడు ఏమి ఎంతమంది ఇస్తున్నారంటే they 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 are very uncomfortable in giving. ఒక రూమ్లో ఎంతమంది ఉండొచ్చు, ఎంత స్పేస్ సరిపోతుందా అంటే ఇంకా మనం కావాలంటే మీరు హాస్టల్లో సీట్ తీసుకోకండి అన్నట్టుగా చెప్తున్నారు తప్ప హాస్టల్లో మేము ఇలా ప్రొవైడ్ చేస్తున్నాం, ఫీజులు బాగానే తీసుకుంటారు కానీ హాస్టల్లో ప్రొవైడ్ చేసేది ఏముండదు. ఇది ఇది సమస్యను అంటే మన అంటే మళ్ళీ దీనికి పెడతాను, కూల్చివేత, హైడ్రా కూల్చివేతల సమస్య, లేకపోతే జలవనరులను ఆక్యుపై చేసుకునే సమస్య, లేకపోతే రోడ్డు పక్కన ఉండే స్పేసెస్ని, పబ్లిక్ స్పేసెస్ని ఆక్యుపై చేసుకునే సమస్యని ఎవరూ పట్టించుకోకపోవడం వల్ల ఒక సిటీ సీరియస్ సిట్యుయేషన్ వచ్చిందండి. ఇప్పుడు ఈ సమస్యలను
గ్లూకోజ్లో ఎవరైనా పది నిమిషాల్లో ఎక్కిస్తారా?
తెలంగాణ ప్రభుత్వం పట్టించింది కాబట్టి మనం సంతోషించాలి.
మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎన్ని గంటలకు వచ్చారైతే శ్రీ చైతన్యలో వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటదని చెప్పి ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చి మీ దగ్గర వేస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు మా మా ఊరు అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అక్కడ తెలుసా, అమ్మాయి చెప్తుంది మా పరిస్థితి అసలు మేము మూడు లక్షలు కట్టే పరిస్థితి మాది లేదు, కానీ ఇక్కడ వేస్తే మా లైఫ్ బాగుంటదని మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ వేశారు. One eight one Any number you have any problem, నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి, just call to these numbers.
ఇక్కడ మా ఇక్కడ మనం మరో అంశాన్ని కూడా తెలియజేయాలి. ప్రభుత్వంలో ఉండే అధికారులు, కీలకమైన వ్యక్తులు అప్పుడప్పుడు నిద్రలేచి అప్పుడప్పుడు డ్రమటిక్గా సంచలనమైన ప్రకటనలు చేసి మీడియాలో ప్రచారం పొంది అక్కడితో ఆపేస్తున్నారు. అలా కాదు కదా, ఇది ఈ సమస్యను సిస్టమేటిక్గా పరిష్కరించాల్సిన ప్రధాన సమస్య. ఈ సమస్య మన పిల్లలకు సంబంధించింది, మన జాతి భవిష్యత్తుకు సంబంధించింది. ఇలాంటి హాస్టళ్లలో కానీ ఇలాంటి విద్యా సంస్థల్లో కానీ తయారైన పిల్లలు ఏం కాబోతారు భవిష్యత్తులో? వారికి ఆట స్థలాలు లేకుండా ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? మినిమం స్పేసెస్ ఉండాలి కదా. ఫ్లాట్స్లో వాటిల్లో ఇస్తున్నారు అంటే problem is a major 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 problem. మీరు అలాగే టౌన్ ప్లానింగ్లో కానీ సిటీ ప్లానింగ్ కానీ ఎడ్యుకేషన్ హబ్, రిలీజియస్ హబ్ ఇలాగ హబ్స్ తయారు చేసి, స్పోర్ట్స్ హబ్ ఇలా తయారు చేసి వాటి పద్ధతి ప్రకారం అక్కడ మినిమం స్పెసిఫికేషన్స్ ఇవ్వట ఇవ్వాలి. ఇవ్వకుండా ఇప్పుడు కేపీహెచ్బి లాంటి పెద్ద స్థలం ఉంది, అక్కడ అసలు పబ్లిక్ స్పేసెస్ లేకుండా తయారైపోయినాయి. టెంపుల్స్కి ఇచ్చేశారు, లేకపోతే ఇతర ప్రభుత్వమే అమ్మేసుకుంది, హౌసింగ్ బోర్డే అమ్మేసుకుంది పబ్లిక్ ప్లేసెస్ని. పబ్లిక్ ప్లేసెస్ లేకుండా చేసి ఇప్పుడు ఏదో హడావిడి చేయటం అనేది కూడా అంత సరైనది కాదు. ఎడ్యుకేషన్ హబ్ అనేది ఏది లేదు కదా. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ కొనుక్కోవచ్చు, స్థలాలు కొనుక్కోవచ్చు. కనీసం ఫోర్త్ సిటీలోనే ఇటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని ఆశిద్దాం.